నా పేరు ఎస్ కృష్ణారెడ్డి, రావిరాల్, మహేశ్వరం మండల్. నేను వచ్చేసి మా ఫాదర్ వచ్చేసి చిన్నప్పటి సంది కూడా అగ్రికల్చర్నే ఉన్నారు కాబట్టి ఇక నేను కూడా అగ్రికల్చరే ఎంచుకున్నాను. అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇంచుమించు నేను ఒక 32 ఇయర్స్ నుంచి మొత్తం అగ్రికల్చరే ఉన్నాను ఇప్పటి వరకు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో ఇక మన కొత్త కొత్త మార్పులు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని బట్టి ప్రతి సంవత్సరం మనం మార్పులు చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటి వరకు కూడా వ్యవసాయంలో ఉన్నాం మనము. ఫస్ట్ మేము ఏంటంటే ఇక టమాటా, వంగ, కాకర, బీర, ఇక సీజన్ బట్టి మనకు మార్కెట్ సీజన్ బట్టి మనకి ఏది అనుకూలం అనిపిస్తుంటే దాన్ని ఎంచుకుంటుంటే. ఇప్పుడు కూడా ఏంటంటే ఇక అప్పటికంటే కూడా ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది కాబట్టి మార్కెట్, ఇక దాన్ని బట్టి మనం ఇప్పుడు కొత్త కొత్త సిస్టమేటిక్ వచ్చింది కాబట్టి మనం కూడా కొత్త కొత్త నేర్చుకొని అప్డేట్ అయ్యకుండా చేసుకోవాలి అగ్రికల్చర్. లేదంటే మాత్రం మనకు గిట్టుబాట్లు ఉండవు. దాన్ని బట్టి నేను ఏంటంటే ఎప్పుడైనా కానీ ఈ సీజన్ వచ్చేసరికి టమాటా ఎక్కువ వేసేది. అయితే ఈసారి ఏం చేసినంటే టమాటా రేటు మంచిగా వస్తలేదు అని చెప్పి ఈసారి మొత్తం కీరా ఎంచుకున్నాను. నాకు కీరాలో కీర మంచిగా ఉంది ఈసారి. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వేస్తాను కానీ సెప్టెంబరు, ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఆ మధ్యలో వేస్తుంటే. ఏం చేసినంటే ఇప్పుడు ఈ సంవత్సరము టమాటా బాగా చాలా డౌన్ నడుస్తుందని చెప్పేసి ఇప్పుడు ఫిబ్రవరి నుంచి కీరా స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇది మంచిగా ఉంది పంట ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి మంచిగా కీరా కూడా మంచిగా సేల్ ఎక్కువ ఉంది. కాకపోతే మనకి ఏంటంటే సెప్టెంబర్ అక్కడ ఆగస్ట్ సెప్టెంబర్లో వేస్తే మనకు ఇంకో 5 రూపాయలు, ఎప్పుడైనా 20 రూపాయలు అమ్మేది. ఇప్పుడు ఏంటంటే 15 నుంచి 15 రూపాయలు అమ్ముతుంది ఇప్పుడైతే మంచి మార్కెట్. 15 రూపాయలు అయినా మంచి గిట్టుబాటు రేటు ఇప్పుడు ఇది మన keera దోశల. దీన్ని ఇంకోటి ప్రాసెసింగ్ ఏంటంటే ఫస్ట్ దీన్ని ఇంతకుముందు ఏమో భూమిని వేసేది, అప్పుడు ఇంత ఈల్డింగ్ రాకపోయేది. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య మల్చింగ్ వచ్చి బోదెలు కొట్టుకంలో మనకు చాలా చేంజింగ్ వచ్చినాయి. అలా ఈ మల్చింగ్ చేసుకోవడంలో ప్లస్ పాయింట్ ఒకటి ఏంటంటే హీల్డింగ్ మంచిగా వస్తుంది. ఇంకోటి మనకు వైరస్లు చాలా కంట్రోల్ ఉన్నాయి, దీని నుంచి వైరస్ అనేది లేదు. ఇక అప్పుడు ఇంకోటి ఏంటంటే ఎందుకంటే మేము ఈ పెస్టిసైడ్ ఎక్కువ వాడేది, దేనికైనా కానీ ఎక్కువ వాడేది. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఈ పెనమన్ డ్రాప్స్ అని చెప్పేసి, ఇవి గమ్ పేపర్ అని చెప్పేసి వీటి నుంచి ఎక్కువ కంట్రోల్ చేస్తున్నాం మొత్తం. దీని గురించి మనం వేరే ఇంతకుముందు ఏంటంటే పెస్టిసైడ్ వాడకంలో మనకు విపరీతమైన ఖర్చు వచ్చేది.
ఆ ఖర్చు నుంచి మనకు దిగుబడి వచ్చింది కానీ మనకు ఖర్చు నుంచి లాభం అనిపించకపోయేది ఎక్కువ. ఈ మధ్య ఏంటంటే మొత్తం ఇవి వచ్చిన సంది వీటిని ఎక్కువ వాడుతున్నాం కాబట్టి మనకు ఖర్చు చాలా తగ్గిపోయింది. ఈల్డింగ్ కూడా మంచిగా వస్తుంది కాబట్టి కొంచెం రేట్ తక్కువ ఉన్నా కానీ మనకు గిట్టుబాటు అనిపిస్తుంది. అందులో ఏంటంటే ఫ్రూట్ ఫ్లై కూడా దాని గురించి ఇవి కీరకి ఏంటంటే విపరీతమైన ఫ్రూట్ ఫ్లై కీర కానీ బీర కానీ కాకరకు ఈ మూడు ఐటెంలకు తీగ జాతి కాబట్టి పండుగ చాలా విపరీతంగా ఉంటుంది దీనికి. అంటే దీని గురించి ఎన్నో మందులు కొట్టి మేము పైసలు చాలా లాస్ చేసుకునేది. అయితే ఈ మధ్య ఏంటంటే అన్ని బాక్సులు వచ్చినాయి దీనికి. అందులో ఒక టాబ్లెట్ ఎంత ఉంటుందో టాబ్లెట్ ఒక 60 రూపాయలు, ఒక్క 60 రూపాయలు మనకు ఒకసారి బాక్సులు వేసుకున్నామంటే ఎకరకు ఒక 6 బాక్సులు పెట్టుకుని సరిపోతుంది దీన్ని. అది 60 రూపాయలు వచ్చేసి మనకు 6 బాక్సులు అంటే 360 రూపాయలు. అది 3 నెలలు పనిచేస్తుంది మనకు. ఎంత మంచిగా అంటే అసలు ఇప్పటి వరకు కూడా మళ్ళీ అది మనకు అది పండుగ అది లేనే లేదు, మనకు బెడద లేనే లేదు. మంచి అసలు పండుగ లేకుండా మంచిగా ఏది పుచ్చు లేకుండా మంచిగా నీట్గా వస్తున్నాయి కాయలు. దోమ గురించి ఏమో మొత్తం ఇది కవర్ వాడతాం. ఇంకోటి నేను ఏంటంటే బ్లూ ఎల్లో వాడతాను, కానీ ఇది కీరాకి ఏంటంటే మొత్తం ఎల్లో ఎక్కువ వాడతాను నేను. ఒక 2 ఎకరాలు పెట్టిన కీరా 2 ఎకరాలకు వచ్చేసి ఒక 100 పేపర్ వాడతా. ఒక్క పేపర్ వచ్చేసి మనకు 10 రూపాయలు. అది మనకు పంట అయిపోయేసరికి అంటే ఒక్కోసారికి వచ్చి 1000 రూపాయలు. అది మన పంట అయిపోయేసరికి 3 సార్లు పెడితే అది 100% మనకు తెలుస్తుంటే చూస్తుండాలి. చూస్తుంటే అది ఫుల్గా కానీ తీసేసి కొత్త మారుస్తుండాలి. మార్చి అట్లా 3 సార్లు మార్చడం అంటే పంటనే అయిపోతుంది. కీరా దోశ ఏంటంటే 45 రోజులకు వస్తుంది. ఒక నెల 30 రోజులు మాత్రం కంటిన్యూ వెళ్తుంది. అంతలోపు మనం 3 సార్లు మార్చుకుంటే ఒక 3000 రూపాయలు ఖర్చు. 3000కు 2 ఎకరాల మీద 3000 రూపాయలు అంటే మనకు అదో ఖర్చే కాదు. ఇది పురుగు మందులు అదే కొన్ని వేల మందులు వేలు పెట్టి పురుగు మందు కొట్టేది. ఆ పురుగు మందు మొత్తం తప్పిపోయినాయి ఇప్పుడు దీని నుంచి. అదొకటి. ఇంకోటి మనం ఎక్కువ కెమికల్స్ వాడకంలో ఏంటంటే తినే వాళ్ళకు కూడా ఇది చాలా డేంజర్ అయిపోయింది. అది ఇప్పుడు మనం ఇది ఇట్లా వాడితే ఆ తినే వాళ్ళకు కూడా డేంజర్ లేకుండా ఉంటుంది. అది వాళ్ళకు కూడా మనం మంచి ఐటమ్ అందించిన వాళ్ళం అవుతాం రైతులము. అందుగురించి నేను రైతులకు ఇచ్చే సజెషన్ ఒకటి ఏంటంటే మనం ఇంట్లో ఒకటి మార్పు, ఈ మార్పు అనేది మనకి ఏంటంటే మనకు ఖర్చు తప్పుతుంది. అక్కడ తినే వాళ్ళకు కూడా మంచిగా మనం మంచి ఐటమ్, ఆరోగ్యమైన ఐటమ్ ఇవ్వగలుగుతాం మనం. కాబట్టి అది మనకు చాలా మంచిదని చెప్పి నా సజెషన్ అది. ఇది మొన్న ఫిబ్రవరి అంటే జనవరి లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసిన సార్. ఇది నేను లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసిన. నేను ఇప్పుడు ఏంటంటే 2-3 నెలలు ఇప్పుడు సమ్మర్ పోయిందాక ఒక 2-3 స్టెప్పులు అంటే ఇప్పుడు 2 ఎకరాలు ఇంకో 2 ఎకరాలు మళ్ళా పూత మీద ఉంది, మళ్ళీ ఇంకో 2 ఎకరాలు మళ్ళీ స్టార్ట్ చేస్తాను అండి. ఇప్పుడు అట్లా ఏంటంటే ఇక ఒక మూడు స్టెప్పులు తీసుకుంటున్నా ఇప్పుడు ఈ సంవత్సరము. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ మళ్ళీ తీసుకుంటా. కానీ ఇప్పుడు మొత్తం అది మొత్తం కీరనే ఎంచుకున్నా ఇప్పుడు.
సమ్మర్ అని ఇంకోటి ఏంటంటే కీర కూడా సేల్ ఎక్కువ ఉన్నది మార్కెట్లో. ఏంటంటే ఇలా ఏ ఫంక్షన్ చేసినా, ఏ హోటల్ అయినా, ఏ టిఫిన్ సెంటర్ అయినా ప్రతి దాంట్లో కీర లేని అసలు కీర క్యారెట్ లేని వాడతలేరు పబ్లిక్ ఈరోజు. దాని నుంచి విపరీతమైన సేల్ ఎక్కువ అయిపోయింది. ఏంటంటే కీర దోశకు అది మంచి ఆరోగ్య ఏంటంటే ఆహారం మంచి ఫుడ్ కాబట్టి సేల్ ఎక్కువ పెరిగింది. ఫస్ట్లో లేకుండా ఇంత సేలు. ఈ మధ్య ఏమైందంటే కీరా దోశకు చాలా విపరీతమైన గిరాకు పెరిగింది. కాబట్టి మనం కూడా మన రైతులము ఆలోచించే ఒకటే ఏంటంటే మార్కెట్లో పబ్లిక్కు ఏది మనం అందించగలుగుతున్నాము, వాళ్ళు ఏది సెలక్షన్ చేసుకుంటారు, ఏది ఎక్కువ వాళ్ళు కావాలనుకుంటారు, మనం ఆలోచించేది అదే ఆలోచిస్తున్నారు మన రైతులు. ఏంటంటే అరే ఇప్పుడు పబ్లిక్ ఏది వాళ్ళకు ఏది అనిపిస్తుంది, వాళ్ళకు ఏది ఎక్కువ సేల్ ఉంటుంది, మనం దాని వైపు ట్రాన్స్ఫర్ అవుతుండాలి మనం. అట్లా అయితేనే కానీ మనకు గిట్టుబాటు ధరలు మిగులుతుంటాయి. ఇక మళ్ళీ ఆడ సేల్ లేని మనం ఈడ పెట్టుకుంటే పోతే మనం మిగులుతుంది అంటే ఈడ మిగిలితే మిగిలేదు కాదు. మనం ఏది మార్కెట్ మనం ఆలోచించే రైతులు ఒకటి ఏం ఆలోచించాలంటే అరే ఇప్పుడు ఏం డిమాండ్ ఉన్నది, పబ్లిక్ ఏం కావాలనుకుంటారు, దాన్ని మనము ఇక్కడ సజెషన్ చేసుకుంటుండాలి. అట్లా మనకి ఏమంటే మంచి గిట్టుబాటు ధరలు వస్తాయి, ఆ రేట్ కూడా మంచిగా వస్తుంది, మనకు మిగులుబాటు కూడా ఉంటుంది. అట్లా మనం ఆలోచించుకుంటేనే మనము అగ్రికల్చర్ గిట్టుబాటు ధరలు మిగులుతాయి. ఇది కీరా దోశ ఎట్లుంటుంది అంటే మనం పెట్టి నుంచి 45 డేస్కు క్రాప్ వస్తుంది. ఇది 45 డేస్ నుంచి మళ్ళీ ఒక 1 మంత్ దీన్ని ఈల్డింగ్ ఉంటుంది. 1 మంత్ ఈల్డింగ్ అంటే అందులో ఎట్లుంటుంది, ఒక 10 డేస్ ఏమో కొంచెం స్లో, ఒక 10 డేస్ ఫుల్ స్పీడ్ ఉంటుంది, మళ్ళీ ఒక 10 డేస్ తగ్గుతుంది. అట్లా 30 రోజుల్లో మనకు అవరేజ్లో ఒక 700 నుంచి 750 బాక్సులు వస్తుంది. మనకు బాక్స్ వచ్చేసి 23 కిలోలు ఉంటుంది ఇది కీరా దోశ. అది మనకు 700 బాక్సులు ఇంచుమించు 15 నుంచి 16 టన్నులు ఈజీగా వస్తుంది ఇది ఎకరానికి. మనకు పెద్ద ఖర్చు పెట్టేది కూడా ఏముంటుంది సార్, ఇప్పుడు ఇందులో ఏముండదు. ఇక పార్లమెంట్ ఆప్షన్ ఇత్తులకు వచ్చేసి ఒక 20,000, పెస్టిసైడ్ అంతా కలిసి ఒక 50 నుంచి 60,000 ఒక ఎకరకు మన ఒక 45 డేస్ అయినా ఇది పంట. మనకు అట్లా 50 నుంచి 60,000 అంటే 1 లక్ష రూపాయలు అయితే మిగిలినట్టే కదా ఎకరం మీద. అట్లా ఒక సంవత్సరం ఇప్పుడు నేను ఒక 6 ఎకరాలు ఎంచుకున్నా అంటే ఒక 6 లక్షలు మిగిలినట్టే కదా మనకు ఎక్కడికక్కడ పోను. అట్లా మనం పంటలను మనం ఎంచుకుంటుండాలి, దాని ఈల్డింగ్ కూడా ఎట్లా చేయాలని అది ఉండాలి. ఇంకోటి ఇది ఏంటంటే ఇప్పుడు బోదలు కొట్టి మల్చింగ్ వేయడం వల్ల అండ ఇంకోటి ఫర్టిగేషన్ కూడా దానికి ఇప్పుడు ఏంటంటే అంత హైబ్రిడ్ అయింది చెట్టు. ఏంటంటే మనం ఎంత బలంగా ఉంచితే అంత ఆరోగ్యంగా వస్తుంది, అది తట్టుకుంటుంది. ఏదైనా వైరస్ వచ్చినా ఏదైనా కానీ అది తట్టుకుంటుంది.
ఇక మనం ఫస్ట్ నుంచి చెట్టు వీక్ ఉన్నది అనుకో, అది ఏ వైరస్ వచ్చినా తట్టుకోదు. ఇక మనం ఆ వైరస్ వచ్చినా మందులు కొడతా ఉంటాం. మనం అసలు మనం ఫస్ట్ ఆలోచించేది ఏంటంటే అది ఎంత బలంగా వస్తుందని ఆలోచించాలి మనం. దాని అంత బలంగా ఉంటే అది ఏ డిసీజ్ వచ్చినా వైరస్ వచ్చినా తట్టుకుంటుంది. ఎల్లినా వేసేస్తాం మొత్తం, ఎల్లినా వేస్తాం. ఎందుకంటే మనం ఇంకోటి సార్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా మనము 3 నెలలు కానీ ఏ పంట అయినా సరే వేరే పంటలు 3 నెలలు 42 3 నెలలు కష్టపడి పంట చేస్తాము, అమ్ముకునే మూల మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. అది చేయొద్దు. మేము రైతు అనేది కానీ అనుకుంటే ఆలోచించాలి. ఏంటంటే ప్యాకింగ్ మనం గ్రేడింగ్ ఎట్లా చేస్తున్నాము, ఆడ కస్టమర్కి ఏది నచ్చుతుంది, మనం ఏ సైజ్ నచ్చుతుంది, అలాగే ఏ కస్టమర్కి ఏం నచ్చుతుంది అట్లా గ్రేడింగ్ చేసేయాలి. అట్లా చేస్తే మనకి ఏమైందంటే మార్కెట్ కంటే అందరికంటే 5 రూపాయలు ఎక్కువ పోతుంది మనకు, అలాగే మనకు డబ్బులు మిగిలిపోతాయి. ఖర్చులు పని నేను ఏమంటే ఒక ఎకరకు 1,00,000 రూపాయలతో ఈజీగా మిగులుతుంది. ఎకరక ఖర్చులు పోను ఈ రేటు ఉన్నా కానీ ఇంకా రేట్ ఎక్కువ ఉన్నది అనుకో, ఇంకో 5 రూపాయలు ఎక్కువ వచ్చింది అనుకో, ఇంకో 1,00,000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు ఈ రేటుకే మనకు 1,00,000 రూపాయలు మిగులుతున్నాయి అనుకో, ఇప్పుడు ఇంకో 5 రూపాయలు ఎక్కువ మీద అనుకో, అప్పుడు ఇంకో 1,00,000 రూపాయలు ఎక్కువ వచ్చినట్టే మనకు. 16 టన్నులు అంటే నీకు 16,000 80,000 వచ్చినట్టే. అట్లా అన్నమాట దీన్ని. ఇది మార్కెట్లో అంటే కానీ ఈ రేట్ మాత్రం లాస్ట్ రేట్, ఇది మాత్రం లాస్ట్ రేట్. ఇక ఈ లాస్ట్ రేట్లో కూడా మనకు 1,00,000 రూపాయలతో ఈజీగా మిగులుతాయి. ఏంటంటే కీరకు బాగా డిమాండ్ ఉన్నది. ఎందుకంటే ప్రతి దాంట్లో ఏ రెస్టారెంట్లు కానీ హోటల్ కానీ చిన్న చిన్న ఫంక్షన్ చేసినా కానీ కీర క్యారెట్ అయితే కంపల్సరీ వాడుతున్నారు. ఇంతకుముందు లేకుండేది, ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే చాలా అంటే చాలా సెల్ అయింది. అది గురించి అని చెప్పి ఇది ఎప్పుడు ఎనీ టైం ఇది సమ్మర్ అనే కాదు, కీర దోశ ఎట్లున్నదంటే సమ్మర్ అని లేదు, ఎనీ టైం ఏడాది పొడుగుతా పెట్టుకోవచ్చు. కానీ ఒక మనకి ఏంటంటే ఈ కీర దోశ ఒకటి ఒక అక్టోబర్ నెల ఒక్కటి మాత్రం రాదు. మన ఏరియా మాత్రం అక్టోబర్లో జస్ట్ విపరీతమైన చలి ఉంటుంది కాబట్టి ఒక్క నెల రోజు మాత్రం ఈల్డింగ్ రాదు, పంట రాదు. ఆ తర్వాత నువ్వు ఏడాది పొడుగుతో పెట్టినా కానీ వస్తుంది దాని. కానీ అది ఇంకొకటి పెట్టిన దాంట్లో మళ్ళీ పెట్టవద్దు, ఒక 3 నెలలు గ్యాప్ ఇవ్వాలి, వేరే పంట తెంచుకోవాలి. ఆ 3 నెలలు ఒక 3 నెలలు వేరే పంట తీసినాక అప్పుడు మళ్ళీ పెట్టుకోవాలి, మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. కానీ ఈ కీరా దోశ ఇప్పుడు ఇలా పెట్టినా అని చెప్పి మళ్ళీ దున్ని మళ్ళీ ఇలా పెడితే రాదు, పంట రాదు. అది అట్లా పెట్టవద్దు, అట్లా ఎంచుకోవద్దు. అది బీర బీర ఎప్పుడైనా తీగ జాతిలో తీగ పెట్టందే మంచిది. వేరే ఐటమ్ మంచిగా టమాటాలు కానీ వంకాయలు కానీ బెండకాయలు కానీ నువ్వేది ఏ ఐటమ్ లేదంటావు, నీకు ఏది సెలెక్షన్ లేదు, ఓ 3 నెలలు పడబెట్టేసే దాన్ని మంచిగా ఆరబెట్టి మంచిగా దున్ని ఎరువు పోసి మంచిగా ప్రిపేర్ చేయి. ఒక 3 నెలలు మంచిగా అట్నే పెట్టు. మనము 3 నెలలు పెట్టినాము అని చెప్పి మనం బాధపడద్దు, అంతకంటే డబల్ వెళ్తుంది ఈల్డింగ్ అలా. అది మెయిన్ పాయింట్. మనం ఏమనుకుంటాం, అరే ఇది పోగానే అరే అది అట్లా అనుకోవద్దు ఎప్పుడైనా. పొలం ఎంత మనకు అది అవుతుంటే మనకు అంత మంచి ఈల్డింగ్ వస్తుంది. ఎక్దమ్ సడన్ అని వేరే పంట పెట్టవద్దు ఎప్పుడైనా. లేదు వేరే దానికి మనకు అనుకూలం, అరే ఇప్పుడు ఇది పోతుంది వేరేది పెట్టవచ్చు అని అనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ అదే మాత్రం పెట్టవద్దు. ఏదైనా సరే ఇది ఒకటే కాదు, టమాటా జాగాలో టమాటా పెట్టవద్దు, వేరే పెట్టాలి, వేరే ఐటమ్ పెట్టాలి. అట్లా పెడితే మనకి ఏంటంటే మంచిగా వస్తాయి ఈల్డింగ్లు. లాభమే. సిటీ సరౌండింగ్లో ఏది మనం హైదరాబాద్ దగ్గర ఉన్నాం కాబట్టి కూరగాయలకు మాత్రం మంచి ఫ్రెష్ తీసుకుపోతాం కాబట్టి మనకు మంచి డిమాండ్ ఉంటుంది. బయటి మనకంటే ఎప్పుడైనా మనం ఒక 5 రూపాయలు ఎక్కువనే అమ్ముతుంది కానీ తక్కువ అయితే ఇప్పుడు ఇవాళ వేరే వాళ్ళు 10 రూపాయలు అమ్ముతుంది కీరా, మనకి 15 రూపాయలు అమ్ముతుంది. అంటే కిలోకి 5 రూపాయలు వచ్చినట్టే మనకు, అంతే కదా. నేను రోజు 3 టన్నులు అమ్ముతున్నాను. ఇప్పుడు 3 టన్నులు అంటే నీకు 1500 నాకు అన్నీ అంటే నాకు లేబర్ ఖర్చు ఉన్న బండి ఖర్చు అన్నీ వెళ్ళిపోతున్నాయి అలానే. నాకు చాలు మళ్ళీ అంత మటుకు ఎక్కువ తీస్తున్నామంటే మంచిదే కదా అది. డైలీ 2 సార్లు తిరుగుతుంది చేను, కంపల్సరీ 2 సార్లు తిరుగుతాను నేను. 2 సార్లు నాకు ఖాళీ తిరిగితే చూస్తేనే తెలిసిపోతుంది నాకు దాంట్లో ఏమున్నది, దీనికి ఇప్పుడు ఏం అవసరం, ఏం చేయాలి. మనకు డైలీ చూస్తాం కాబట్టి మనకు చూస్తేనే అర్థమైపోతుంది దాన్ని. కానీ కంపల్సరీ తీసుకోవాలి. అది చూసేది పెద్ద మనకు ఆడ ఉండి కూర్చుంటేనే మనకు అరే అమ్మాయి అనిపిస్తుంది. కానీ ఈడికి వచ్చి తిరుగుతున్నా మనకు అదో పెద్ద లెక్కనే కాదు, మనకు అదో పనే కాదు అది అంటూ ఉంటుంది. మనకు పని చేసినట్టు కూడా అనిపించేది. ఇక చాలా లాభం ఉంటుంది సార్ ఇది, చాలా మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చేసుకోవాలి కూడా నా సజెషన్, చేయాలని కూడా నా సజెషన్.